హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇలాంటి వీడియో చేయాల్సి వస్తుందని అసలు కలలో కూడా ఊహించలేదండి. మా హస్బెండ్ పరిస్థితి అయితే అసలు బాగాలేదండి. అన్నం మెతుకు కూడా ముట్టుకోవట్లేదు. ఓన్లీ జ్యూసెస్ మాత్రమే అప్పుడప్పుడు నేను తాగిపిస్తే తాగుతున్నాడు. అది కూడా పడుకునే తాగుతున్నాడండి. ఎందుకంటే తనకు తొడ భాగంలో ఇంకా క్యాథెటర్ వేయడం జరిగింది. కూర్చోవడానికి వస్తలేదు అని చెప్తున్నాడు. అందువల్ల నేను లిక్విడ్స్ మొత్తం కూడా కొద్ది కొద్దిగా ఇంకా పడుకోబెట్టే ఇస్తున్నాను. ఏం అర్థం కాలేని పరిస్థితిలో ఉన్నానండి. ఆయన అసలు ట్రీట్మెంట్కి కూడా కోఆపరేట్ చేసేలా లేడు. ఈరోజు డయాలసిస్ ఉందండి. కానీ ఆయన ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మెల్లగా ఇట్లా శక్తి తెచ్చుకొనైనా కూడా వెళ్దాం పదా అని అంటే కూడా ఆయన నేను రాను అంటున్నాడు. అది ఒకటే మాట పదే పదే మాట్లాడుతున్నాడు అండి. అసలు ఇంతకుముందు ఎప్పుడు కూడా ఆయన ఇలా లేడు. చాలా ధైర్యంగా నాకు సపోర్ట్గా ఉండేది ట్రీట్మెంట్ విషయంలో. కానీ ఇప్పుడు తాను మాత్రం ఏమాత్రం కోఆపరేట్ చేయట్లేదండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఏం చెప్పుకోవాలన్నా కూడా నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితి ఎవరికి రావద్దని నేను అనుకుంటున్నా. అండ్ ఇంకొక విషయం అండి, ఇట్లా ఆయన వీడియోస్ చూస్తూ ఆయన పరిస్థితిని చూసి వాళ్ళ సిస్టర్ వాళ్ళకు మనసు ఎందుకు కరగట్లేదో నాకు అర్థమైతలేదు. సరే, జరిగిన విషయాలు ఏదేమైనా కావచ్చండి, ఏదైనా కావచ్చు, కానీ ఎంతైనా రక్త సంబంధమే కదా. తోడబుట్టిన వాళ్ళు కావాలంటే పోయిన తర్వాత మనం చూసుకోలేము అసలుకే. అది ఎవరికి తెలుసు అంటే బంధాలను కోల్పోయిన వాళ్ళకే తెలుసు. నేను తెలుసుకున్నాను, ఎందుకంటే మా నాన్నను కోల్పోయిన తర్వాత నేను చాలాసార్లు తలుచుకున్నా, కానీ మా నాన్న నాకు తిరిగి రాలేదు. సో అందుకే నేను ఏమంటున్నా అంటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కనుక కరెక్ట్ అసలు సిస్టర్స్ అయ్యేది ఉంటే, మీకు ప్రేమ అభిమానం ఉంటే మీరు తప్పకుండా మీ తమ్ముడిని చూడడానికి రండి. ఎందుకంటే.